Prakasam barrageలో దెబ్బతిన్న గేట్ మరమ్మతులకు చర్యలు చేపట్టారు. అరవై తొమ్మిదవ గేట్ వద్ద కౌంటర్ వెయిట్ను ఏర్పాటు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరో వారం రోజుల్లో దీన్ని అమర్చేలా ఇరిగేషన్ శాఖ అధికారులు ప్రయత్నిస్తున్నారు. Prakasam barrageకి చేరిన వరద ఉధృతికి ఐదు పడవలు వచ్చి అడ్డు తొలగి దానిలో ఒకటి కౌంటర్ వెయిట్ను ఢీకొనడంతో విరిగిపోయింది. అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్లకు రెండు బోట్లు అడ్డుగా ఉండడంతో ఆ గేట్ల నుంచి దిగువకు నీటి ప్రవాహం సక్రమంగా లేదు. అయితే ఈ నేపథ్యంలో జలవనరుల శాఖ నిపుణుడు కన్నయ్య నాయుడు విజయవాడ చేరుకుని సమీక్షిస్తున్నారు. ముందుగా పడవలను తొలగించే విషయాన్ని చర్చించారు. విజయవాడలోనే కౌంటర్ వెయిట్ తయారు చేసి ఏర్పాటు చేయనున్నారు. బ్యారేజ్కి ఎలాంటి ముప్పు రాకుండా యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేస్తున్నట్లుగా చెప్పారు. కౌంటర్ వెయిట్ కోసం డ్రాయింగ్ మంగళవారం పూర్తయింది. మరోవైపు గేట్ల వద్ద చిక్కుకున్న పడవలను తొలగించేందుకు కాకినాడ నుంచి నిపుణులను తీసుకొస్తున్నారు. నదిలో డ్రేజింగ్ చేసి ఇసుకను అనధికారికంగా తరలించేందుకు వాడే ఐదు పడవలు కొట్టుకురావడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భారీ పడవలు బ్యారేజ్ గేట్లను బలంగా తాకడం వెనక కుట్ర దాగి ఉందనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. దీనిపై సమగ్ర దర్యాప్తుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా కరెస్పాండెంట్ సంతోష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సంతోష్, చెప్పండి.
శివాని, ఏదైతే గత మూడు రోజుల క్రితం ఎడతెరపలేని వర్షాలకి ఇటు ఎగువ నుంచి శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల నుంచి కూడా ఎక్కువగా ఇటు వరద నీరు అనేది కూడా ఇటు ప్రకాశం రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇక ఆ, బోట్లు ఏదైతే ఇటు prakasam barrage గేట్లను ఢీకొన్నటువంటి ఘటన ఇటు ఆ, ప్రభుత్వం తీవ్రంగా అయితే కనుక స్పందించడం జరిగింది. ఏదైతే ఈ యొక్క బోట్లు ఏ విధంగా వచ్చాయి, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాయి అంటూ సీఎం చంద్రబాబు నాయుడు సైతం కూడా దీనిపై ఆరా తీయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క రెండు బోట్లు మాత్రం అనధికారికంగా ఇక్కడ ఎవరో క్రేన్ తీసుకొచ్చారు, ఇక్కడ ఉంచడం జరిగింది అంటూ కూడా గమనించడం అనేది కూడా సీఎం చంద్రబాబు నాయుడు సాక్షాత్తు మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. దీనిపై సమగ్ర విచారణకు ఆదేశించినట్టు కూడా తెలుస్తోంది. ఇక దాదాపు ఈ యొక్క బ్యారేజ్ గేట్లు అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది గేట్లను ఢీకొనడంతో ఇక కొంతమేర నష్టం వాటిని వాటిల్లిందని కూడా చెప్తున్నారు. దీనిపై మరమ్మతులు చేసేందుకు కూడా నిపుణుడు అయినటువంటి కన్నయ్య నాయుడు సైతం కూడా ఈ యొక్క బ్యారేజీని పరిశీలించడం జరిగింది. అయితే ప్రధానంగా ఆ బోట్లకి ఇంజిన్ లేకపోవడంతో ఘోరమైనటువంటి ప్రమాదం అనేది కూడా తప్పిందంటూ కన్నయ్య నాయుడు వ్యాఖ్యానించడం జరిగింది. అయితే వీటన్నింటిని కూడా మరమ్మతులు చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తుంది. వరద నీరు దాదాపు పదకొండు లక్షల నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఐదు లక్షల క్యూసెక్ల వరకు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక మరమ్మతులకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక ముమ్మరం చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. దీనిపై ఇప్పటికే ఏదైతే కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి డ్రాయింగ్ ఇప్పటికే పూర్తవడం జరిగింది. ఇక విజయవాడలోనే దానికి సంబంధించినటువంటి అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక ప్రధానంగా ఈ యొక్క గేట్లు మరమ్మతులు చేసే విధంగా కూడా బోట్లను తొలగించి ఆ అనంతరం కూడా ఈ యొక్క మరమ్మతులు అనేది కూడా ఇంకా ఏదైతే నిర్మాణించడం కూడా జరుగుతూ ఉంది. ఇక ఈ బోట్లు తొలగించేందుకు కూడా కాకినాడ నుంచి నిపుణులైనటువంటి వారందరినీ కూడా ఇక పిలిపిస్తా ఉన్నారు. వాటిని తొలగించిన అనంతరం కూడా ఈ యొక్క పనులు యుద్ధ ప్రాతిపదికన అయితే మొదలు పెడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క గేట్లని ఢీకొన్నటువంటి ఆ ఏదైతే ఈ రేసింగ్ బోట్లు ఏదైతే ఇటు అనధికారికమైనటువంటి ఇసుకని తీసుకెళ్లే విధానంలో ఉపయోగించేటువంటి ఈ యొక్క రేసింగ్ బోట్లు ఇక్కడ ఉండడం పట్ల అయితే కనుక ఆ ప్రభుత్వం సీరియస్ గా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. దీంతో ఇప్పటికే నిమ్మల రామానాయుడు కావచ్చు, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో దర్యాప్తుకు ఆదేశించినట్టు కూడా తెలుస్తోంది. ఇక ఇరిగేషన్ శాఖ సంబంధించినటువంటి అధిక అధికారులు అసలు ఈ బోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎందుకు వచ్చాయి, అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా సీసీ ఫుటేజ్ లో ఈ యొక్క బోట్లని ఎప్పుడు పెట్టారు, వీటన్నింటిని కూడా పరిశీలిస్తా ఉన్నారు. ఎవరైతే వీటికి సంబంధించినటువంటి కారకులు ఎవరైతే ఉంటారో వారిపై అయితే ప్రభుత్వం సీరియస్ యాక్షన్ ఉండబోతుందంటూ కూడా తెలియజేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇటువంటి ప్రమాదానికి గురి చేయడం పట్ల ఎవరు ఎందుకు ఇంత కక్షపూరితంగా వ్యవహరించారు అన్న దానిపై అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు సైతం కూడా పూర్తి స్థాయిలో ఆరా తీయడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఒక పక్క విజయవాడలో బుడమేరు వరద ఉధృతికి గురైనటువంటి ముంపు ప్రాంతాలను సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలిస్తుంటే, మరోవైపు ఇటు కృష్ణా నదిపై ఇట్లా ఇటు బోట్లు ఢీకొనడమైనటువంటి ఘటన తీవ్ర కలకలం సృష్టిస్తుందని చెప్పుకోవాలి శివాని.
Right, thanks for the update Santosh.